ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంకా ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ అన్న మాటల్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. నా కష్టాలను పంచుకునే వ్యక్తివి నువ్వే ధీరజ్, నువ్వు మాత్రమే ఈ పరిస్థితి నుండి నువ్వు బయటికి తీసుకురాగలవు. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది ధీరజ్, ఇక నా బాధను ఎవరితో చెప్పుకోవాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ధీరజ్ అక్కడికి వస్తాడు. ప్రేమ పక్కనే కూర్చొని సారీ ప్రేమ అని అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీ అన్నయ్య పై కోపంతో నువ్వు చెప్పేది వినకుండా నీపై అరిచాను, నా బాధను కంట్రోల్ చేసుకోలేకపోయాను ప్రేమ ఆ నిమిషంలో. సరే ఏదో చెప్పాలనుకున్నావు ఏంటది అని అంటూ అడుగుతూ ఉంటే ఇక ప్రేమ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో ధీరజ్, నువ్వు చెప్పేది వినడం నాకు ఇష్టం లేకపోతే నా అంతటా నేను వచ్చి అడుగుతానని చెప్పు, ఏ విషయం చెప్పడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చావు చెప్పు ప్రేమ అని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రేమ ఏం మాట్లాడకుండా అక్కడ నుండి లేచి విసుగ్గా పక్కకి వస్తుంది. దాంతో ధీరజ్, నీలో నువ్వే నలిగిపోతున్నావు, నరకం చూస్తున్నావు, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు కన్నీళ్ళు ఆగడం లేదు ప్రేమ, చాలా బాధగా ఉంది, చెప్పు ప్రేమ ఏం జరిగిందో అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. అయితే ప్రేమ విషయం పైకి చెప్పకుండా, నాకు తెలుసురా నేను బాధపడితే నువ్వు చూడలేవని, నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేరని నాకు తెలుసు. ఆ కళ్యాణ్ గాడు నన్ను ఏడిపిస్తున్న విషయం నీకు చెప్పాలని ఉంది. ఆ కళ్యాణ్ గాడు నన్ను ఏడిపిస్తున్న విషయం నీకు చెప్పాలని ఉంది, కానీ వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోవడం వల్లే నువ్వు నా మెడలో తాళి కట్టావన్న భావనలో ఉన్నావు. అలాంటి భావనలో నువ్వు ఉన్నా నీకు కళ్యాణ్ గురించి ఎలా చెప్పగలను అని నిజాన్ని దాచేస్తూ ఉంటుంది ప్రేమ. దాంతో ప్రేమ ధీరజ్ దయచేసి చెప్పు ప్రేమ, నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు అని అడుగుతూ ఉంటాడు. ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాడు. ఆ మాటతో ప్రేమ, నిన్ను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు ధీరజ్, నేను నీ లైఫ్లోకి రాకుండా ఉంటే నువ్వు సంతోషంగా ఉండేవాడివి కదా. కళ్యాణ్ గాడు నన్ను మోసం చేశాడనే జాలితోనే నువ్వు నా మెడలో తాళి కట్టావు, అంతకు మించి నీ మనసులో ఏం ఫీలింగ్ లేదు కదా అని అడుగుతూ ఉంటుంది. అయితే ధీరజ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో ప్రేమ, మాట వరుసకి కూడా నువ్వు కాదని చెప్పడం లేదు, నా మనసులోని బాధను నీకు ఎలా చెప్పగలను, నీ మీద నాకు ఏ హక్కు ఉందని నా బాధను నీతో చెప్పుకోగలను అని అంటూ అక్కడ నుండి ఏం చెప్పకుండా ఆగిపోతుంది. ఇక మరోవైపు నర్మద ఒంటరిగా కూర్చొని సాగర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సాగర్ అక్కడికి వస్తాడు. నా ఆలోచన విధానం స్థిరంగా ఉండదని, నా మెంటాలిటీ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదనే భయంలో నీ అర్థం ఉంది నర్మదా, కానీ అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. హాస్పిటల్లో నేను మీ నాన్నకి ఇచ్చిన మాట ప్రకారం గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను. ప్రాణం పోయినా నేను ఇచ్చిన మాట నిర్ణయం మారదు. నీ మనసులో ఉన్న భయాలన్నీ తీసేసి నా మీద నమ్మకం ఉంచు నర్మదా అని అంటూ ఉంటాడు. ఇంకా భయం వేస్తుంది సాగర్, నువ్వు నాకు దూరం అయిపోతావేమోనని భయం వేస్తుంది అని నర్మద అంటూ ఉంటుంది. నీకేమైనా పిచ్చా నర్మదా, ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు ఎందుకు దూరం అయిపోతాను పిచ్చిదానా అని అంటూ ఉంటాడు సాగర్. ఇంకా ప్రేమ, డ్యాన్స్ క్లాస్ విషయంలో నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. అప్పుడు జరిగిన గొడవలో ఆల్మోస్ట్ నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని చాలా భయమేసింది. రేపొద్దున నువ్వు జాబ్ కోసం ప్రయత్నాలు చేసే టైంలో పరిస్థితి ఎలా అయినా మారొచ్చు, మన మధ్య గొడవలకు దారి తీయొచ్చు. అలా అందుకే నువ్వు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేయాల్సిన అవసరం లేదు సాగర్. నన్ను ప్రేమగా చూసుకో చాలు సాగర్. నాకు నువ్వెందుకు ఇలా భయపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నేను జాబ్ కోసం ట్రై చేస్తే ప్రాసెస్లో మనిద్దరి మధ్య గొడవలు ఎందుకు వస్తాయి? అసలు మనం విడిపోయే పరిస్థితులు ఎందుకు వస్తాయి? అర్థం లేకుండా రైస్ మిల్లు వారసత్వాన్ని మీ నాన్న తర్వాత నువ్వే కొనసాగిస్తావని నాన్న ఎంతో నమ్మకంతో ఉన్నారు. మరి నువ్వు ఆ రైస్ మిల్ కాదని జాబ్ వైపు టర్న్ అవ్వడం అంటే అది చాలా పెద్ద ఇష్యూ సాగర్. మీ నాన్న ఏదైనా తట్టుకోగలరు, కానీ కొడుకులు తన నిర్ణయాన్ని దాటి ప్రవర్తిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. మరి మీ నాన్న నిర్ణయాన్ని కాదని నువ్వు జాబ్ చేస్తానంటే దానివల్ల ఎలాంటి పరిణామాలు జరుగుతాయో, ఎంత పెద్ద గొడవలు జరుగుతాయో నాకు తెలీదా? అలాంటి పరిస్థితుల్లో మొన్నట్లా నువ్వు నన్ను దూరం పెడతావు తప్ప నా భుజం తట్టి నా చెయ్యి పట్టుకొని నా పక్కన నిలబడతావా చెప్పు? ఇప్పుడు నీకు అర్థమైందా సాగర్, నువ్వు నాకు దూరం అవుతావని నేను ఎందుకు బాధపడుతున్నానో? చూడు సాగర్, ప్రతి కొడుక్కి ఏదో ఒక సందర్భంలో తన భార్య సంతోషమా లేదంటే కన్న తండ్రి సంతోషమా అనే పరిస్థితి ఎదురైనప్పుడు నేను ఆ సంతోషాన్ని త్యాగం చేస్తాను. ఎందుకంటే సాగర్, నాకు నువ్వు ముఖ్యం. నీతో బంధం కన్నా మరేదీ ముఖ్యం కాదు. నీతో కలిసి బతకడం ముఖ్యం అని సాగర్ని పట్టుకొని చాలా ఎమోషనల్గా అవుతూ ఉంటుంది నర్మద. దాంతో సాగర్, నేను నా భార్య కోసం మా నాన్నకిచ్చిన మాటని, ఆయన సంతోషాన్ని వదిలేస్తాను నర్మదా. నాకు జన్మనిచ్చిన నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చినందుకు మా నాన్న అంటే నాకు ఎప్పటికీ గౌరవమే. మా నాన్నకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే నన్ను నమ్మి నా కోసం కన్న వాళ్ళని వదిలేసుకొని వచ్చిన అమ్మాయికి కూడా నేను రుణపడి ఉంటాను. నేను నా కుటుంబంతో సంతోషంగా ఉన్నా, నా వాళ్ళతో చాలా హ్యాపీగా ఉన్నాను. మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకొని నీ వాళ్ళను ఎందుకు దూరం చేసుకోవాలి? కన్న వాళ్ళతో కలిసి ఉండే సంతోషాన్ని ఎందుకు కోల్పోవాలి? ఒకటి గుర్తుపెట్టుకో, నాకు నా భార్య సంతోషం ముఖ్యం. నేను దానికి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఎవరిని ఎదిరించడానికైనా సరే సిద్ధంగా ఉన్నాను. నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అని సాగర్ అంటూ ఉంటే, ఇక నర్మదా, నువ్వు మీ నాన్నని బాధ పెట్టాలన్నా లేదంటే మీ నాన్నని దూరం చేయాలన్నా నేను అనడం లేదు సాగర్. నువ్వు తీసుకున్న నిర్ణయంలో ఖచ్చితంగా పెద్ద సమస్య వస్తుంది. ఆ సమస్య వచ్చినప్పుడు నా కోసం నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలవా? అటు మీ నాన్నని నన్ను బాధ పెట్టకుండా ఆ సమస్యను పరిష్కరించుకోగలవా అనేది ముఖ్యం అని అంటూ ఉంటుంది. ఎదుర్కొంటాను నర్మదా, ఖచ్చితంగా ఎదుర్కొంటాను అని సాగర్ అంటాడు. నీకు తోడుగా నిలబడతాను నర్మదా. మీ నాన్నకిచ్చిన మాట ప్రకారం నేను గవర్నమెంట్ జాబ్ సాధించి తీరుతాను. ఎలాంటి పరిస్థితుల్లో ఎదురుపడినా సరే నేను ఖచ్చితంగా వాటన్నింటినీ ఎదుర్కొని గవర్నమెంట్ జాబ్ కొడతాను. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను నేను దూరం చేసుకోను నర్మదా. ఈ కుంకుమ సాక్షిగా నేను నీకు మాటిస్తున్నాను అంటూ నర్మదా నుదుట మీద కుంకుమ పెడుతూ నేను మాట తప్పకుండా గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అని సాగర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రామరాజు రైస్ మిల్ లెక్కలు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి తిరుపతి వస్తాడు. ఒరేయ్, చెయ్యి అందులో పెట్టి ఉండకపోతే వెళ్ళి కట్ చేయించుకోవచ్చు కదరా అని అంటూ ఉంటాడు రామరాజు. నో, నేను అలా కట్ చేయించుకోలేను. చెంబును కట్ చేస్తే నా జీవితమే కట్ అయిపోతుంది. కట్ చేసి తీస్తే నాకు జీవితంలో పెళ్లి కాదు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాటతో రామరాజు, ఒరేయ్, ఏ తలకు మాసిన వెధవ చెప్పాడా నీకు ఆ మాట అని అంటూ ఉంటాడు. ఆ తలకు మాసిన వాణ్ణి నేనే అని కరెక్ట్గా ఆ టైంకే వస్తాడు. ఈ టైంలో వచ్చారేంటి అన్నయ్య గారు అని వేదవతి అంటూ ఉంటే ఓసారి చెంబును చూసి పోదామని అంటూ ఉంటాడు ఆనందరావు. నువ్వు ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే చూడలేక సాయం చేద్దామని వచ్చాను అని ఆనందరావు అంటాడు. చూసావా బావా, ఇడ్లీ అన్నయ్య నాకు సాయం చేయడానికి వచ్చాడు కానీ నువ్వు మాత్రం సాయం చేయలేదు అని అంటూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి కూడా అక్కడికి వస్తుంది. వాళ్ళ నాన్నని చూసి ఏంటి నాన్న ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. పక్క వీధిలోకి వచ్చానమ్మా, ఓసారి నేను చూసి వెళ్దామని వచ్చాను అని ఆనందరావు అంటాడు. మామయ్య గారండి, ఒకసారి నేను మా నాన్న మాట్లాడుకుని వస్తామండి అని చెప్పి శ్రీవల్లి వాళ్ళ నాన్నని రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. నాన్న మళ్ళీ ఎందుకు వచ్చావు, నాకు అసలే వణుకెచ్చేస్తుంది, మళ్ళీ ఏం టెన్షన్ తెచ్చిపెడతావో అని, ఎందుకు వచ్చావు ఇక్కడికి, అసలు ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మడు పుసుక్కున అలా మాట్లాడుతున్నావు అని ఆనందరావు అంటూ ఉంటాడు. మరేమనాలి, మీరు వస్తుంటేనే నాకు టెన్షన్ వస్తుంది, ఇప్పటికే 10 లక్షల టెన్షన్తో మా ఆయన నాతో మాట్లాడడం లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చావు ఈ టైంలో, నిన్ను చూస్తే ఆయన కోపంతో రగిలిపోతారు అని శ్రీవల్లి అంటూ ఉంటే, అమ్మ ఇప్పుడు నేను వచ్చినందుకు నువ్వు టెన్షన్ పడకూడదే, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఒక మంచి ప్లాన్తో వచ్చాను అని అంటూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఒక కొత్త ప్లాన్తో వచ్చావా, ఆల్రెడీ ఇదివరకు ఒక ప్లాన్ వేసి ఎలా ఫ్లాప్ అయిందో చూసావు కదా, అసలు ఇప్పుడు ఏం ప్లాన్తో వచ్చావు అని అంటూ ఉంటే, ఆ తిరుపతి గాడి చేతికి చెంబు ఉంది కదా, ఆ చెంబులో ఉన్న బంగారం గిల్టువని తెలిసిపోతే నేను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారే, మన బండారం అంతా బయటపడిపోతుంది, అందుకే ఆ చెంబుని తీయడానికి వచ్చాను, వెళ్ళడానికి కాదు, ఇంట్లో ఉండడానికే వచ్చాను అని ఆనందరావు చెప్పేటప్పటికీ, ఏమో నాన్న నువ్వెన్ని చెప్పినా కానీ నాకు చాలా భయంగా ఉంది నాన్న అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి వచ్చే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.